హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. అందరూ ఏమేమి వంటలు చేశారు ఫ్రెండ్స్? నేనైతే ఇది మొక్కజొన్న పప్పులు ఉన్నాయి కదా, కార్న్ఫ్లోర్స్ మామూలు నాటు ఉంటాయి కదా, అవి వడలు చేద్దామని ఉల్లిపాయలు అయితే తరుగుతున్నాను ఫ్రెండ్స్. ఉల్లిపాయలకి ఏందో అన్నిటికీ ఇట్లా వచ్చేస్తున్నాయి మోములు, మొలకలు వచ్చేస్తున్నాయి అన్నిటికీ. అలా మొలకలు వచ్చిన ఉల్లిపాయలు వాడొచ్చా వాడకూడదు మీకు తెలిస్తే కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మామూలుగా స్ప్రింగ్ ఆనియన్స్ అని అవి కూరల్లో అలా తాలింపు అవి చేసుకుంటాం కదా, మరి ఇవి కూడా వాడుకోవచ్చు అనుకుంటాను. అయితే మా చిన్ను ఉంది కదా, మా మనవరాలు చిన్ను, వాళ్ళ అమ్మంట స్కూటీ తీసుకుంది కదా ఈ మధ్య కొత్తది, అదేమో ట్రాఫిక్ ఎక్కువగా ఉందని షాపులో షాపుకి పోయినప్పుడు పక్కన పెట్టిందంట. ట్రాఫిక్ ఉంది కదా అనేసి పక్కన పెట్టుంటే ఎవరో వచ్చి చిన్నగా వెనక తగిలిచ్చారంటే, ఏం కాలేదు ఊరికే తగిలిచ్చారంట. దాని గురించి మా చిన్ను చూడండి ఎంత కోపంగా చెప్తుందో, మీరేనండి ఫ్రెండ్స్. వాళ్ళమ్మ స్కూటరు తగిలిచ్చాడని ఆయన చాలా కోపంగా చెప్తుంది, మీరే వినండి. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.
మా మా అమ్మ ట్రాఫిక్ ఉంటే సైడ్ ఆపింది, కూడా వస్తున్నాడు.
ఎవరు
క్లియర్ తీసుకున్నాడు కదా వాడు. ఇరికిచ్చేసి వాడిని ఒక క్లేని లోపలికి వెళ్ళి పడింది, లోపలికి వెళ్ళి పడింది.
ఏందది?
అదా అది కూల్గా ఉండే పిన్నీస్ లోపలికి వెళ్ళింది, డోర్ లోపలికి.
ఊరే
వాడు గుచ్చేసి పడే లోపలికి వెళ్ళి ఎలా చేశాడు, ఏం కాలేదులే అనేసి వెళ్ళిపోయాడు. ఇంకోడు వచ్చాడు, వాడు కూడా ఇరికిచ్చి పడేశాడు.